నిజంగానే నువ్వు అన్ని నిజాలే చెప్తావా? I like it.
Me wedding photographs ఎప్పుడే మరి?
ముందు స్టడీస్ ఫినిష్ అవ్వని.
That's great. తగలబెడదామా?
తగలబెట్టడానికి లంక వరకు వెళ్ళాలా?
ఓ సారీ.
ఇక్కడ ఓకేగా?
ఫోటోగ్రాఫరా?
Yeah, wild life.
Wild life ఫోటోగ్రాఫరా?
Life వైల్డ్గా ఉండాలి boss, but I like portraits.
అలా పక్కకి వెళ్ళాడో లేదా ఇలా మెసేజ్ పంపించేస్తాడే.
Oh shit, message దీనికి పంపించేసానే.
ఏమైందే? ఏ who Swapna?
Oh God, చచ్చాను రా దేవుడో.
ఏంటి బాస్, రాంగ్ మెసేజా?
రైట్ మెసేజ్ కానీ రాంగ్ పర్సన్కి పంపాను.
ఓ, సెకండ్ ట్రాకా?
తన సిస్టర్ ఏమోనే.
వాడికి సిస్టర్ కాదు, నాకు సిస్టర్ అయ్యేలా ఉంది.
ఏదో రకంగా మేనేజ్ చేయ బాస్ ప్లీజ్.
లవ్ చేస్తున్నావు అనుకున్నాను బాస్, మేనేజ్ చేస్తున్నావా? అబద్ధాలతో ఆడుకోవచ్చు కానీ నిజాలతో ఆడలేం బాస్.
నాకు పంపించే ఎస్ఎంఎస్లు వాడు దానికి కూడా ఫార్వర్డ్ చేస్తున్నాడు. చీట్ వాడిని.
ఏ సోనీ, సోనీ, ఏ రామ్ ఉన్నాడు,
What to do?
Go face నిజం.
వాడు ముందు వద్దే ప్లీజ్.
Who is Swapna?
Swapna?
Who is Swapna?
Swapna ఏంటి? ఎవరు?
ఫోన్ ఇవ్వు,
ఏమైంది సోనీ? స్వప్న ఎవరు? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఫోన్ ఇవ్వు.
ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ లా ఉంది.
కరెక్టే, ఈ మిస్కి ఆ మిస్కి కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే ముగ్గురు సెటిల్ అయిపోవచ్చు లైఫ్ లాంగ్.
నువ్వు కూడా 9 లవ్ స్టోరీస్ నడిపావుగా,
నేనెప్పుడు ఒకేసారి ఇద్దరిని ప్రేమించలేదు.
ఏదో రకంగా వాళ్ళ గొడవని ఆపొచ్చు కదా.
చూడు జాన్, ప్రేమలో పడ్డానికి ఒక సెకండ్ వస్తుంది, అది అందరూ వాడుకుంటారు. అలాగే విడిపోవడానికి కూడా ఒక సెకండ్ వస్తుంది, అది ఎవరు వాడుకోరు. నీ ఫ్రెండ్నైనా వాడుకోమను.
ఏ వదులు సోనీ.
Dare you to cheat me? Stupid!
ఏ లాగుతావేంటి?
You're such a liar.
పోవే నీ గెట్ లాస్ట్. లైఫ్లో మళ్ళీ నీ మొహం చూడను.
ఇలా కూడా ఉంటారా మనుషులు?
అదే నిజం.
ఏది నిజం? కొంతకాలమే లవ్ బాగుంటుందంటావే, అదా?
కరెక్ట్గా చెప్పావు, అదే.
పిచ్చోడివే నువ్వు.
మీ అమ్మాయిలందరికీ ఎంత చెప్పినా నమ్మరు. ఎలా చెప్పాలి? ఇంత చీకట్లో కూడా మనం హాయిగా వెళ్తున్నామంటే ఎందువల్ల? మన కార్ హెడ్ లైట్ వల్ల.
హెడ్ లైట్ వల్ల.
ఈ లైట్ ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకే మనం చూసుకుంటూ వెళ్తే మన జర్నీ కూడా హాయిగా ఉంటుంది. నా లవ్ కూడా అంతే.
మరి లైఫ్ లాంగ్ లవ్ అంటే ఏంటో?
ఓ my God, చూపిస్తా.
ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు? ఎందుకు ఇంత ఫాస్ట్గా వెళ్తున్నావు?
Enjoy the music.
చూడు జాన్, నా లవ్ అంటావా నా బండి లైట్ని నమ్మి వెళ్ళడం లాంటిది. లైఫ్ లాంగ్ లవ్ అంటావా అవతల వాడి బండి లైట్ని నమ్మి వెళ్ళడం లాంటిది. నువ్వే చూస్ చేసుకో. Good night Mary John, see you silk.
వాళ్ళేంటి అలా మూన్ వాక్ చేస్తున్నారు?
ఏదో చేసి చూపించుంటాడు.
వాళ్ళకి ఏమైంది?
లైట్గా ఒక ఫిలాసఫీ చెప్పా.
లైట్గా ఫిలాసఫియా అంటే?
చెప్పడం కష్టం, చూపిస్తా.
చూపించు.
ఇదిగో వాడితో నువ్వు పెట్టుకోకురా, మొత్తానికి అయిపోతావు.
భయం ఎందుకండి, వాడు కారులోనే ఉంటాడు కదా. ఎక్కడి చెప్తా.
నిన్నెవడూ బాగు చేయలేడు. ఎక్కుదాం పద.
Let's go.
పప్పి దిగుతావా?
డోర్ ఓపెన్ చేయి. చెప్పాను కదరా, వాడి ఫిలాసఫీ లైట్గా ఉండదు, చాలా హెవీగా ఉంటుందని. I hate this light love story.
ఏంటమ్మా ఇంకా పడుకోలేదా? ఏం ఆలోచిస్తున్నావు?
నాకేం కావాలో ఆలోచిస్తున్నానమ్మా.
ఏం కావాలి?
నాకు మీలాంటి ప్రేమ కావాలమ్మా. డాడీ నువ్వు ఇంకా ప్రేమించుకుంటున్నారు కదమ్మా?
ఆ అబ్బాయిలా అందరూ నిజాలు చెప్పలేరమ్మా. ఒకప్పుడు ఇద్దరం ప్రేమించుకున్నామన్నది నిజం. అలాగని ఇప్పుడు మీ నాన్న ప్రేమించట్లేదని కాదు, ప్రేమిస్తున్నానని అనుకుంటున్నారంతే.
ఎంత తెలిసి కూడా ఎందుకు కలిసి ఉంటున్నారమ్మా?
బిగినింగ్లో ఇద్దరు కలిసి బతకడానికి ప్రేమ కారణమవుతుంది, తర్వాత పిల్లలు కారణం అవుతున్నారు. ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో.
నువ్వు సూపర్ బాస్. రెండేళ్ల ఫ్రీడమ్ ఫైటర్ ని నీ వల్ల ఫ్రీడమ్ దొరికింది. Take it easy boss.
Don't try to convince. Go away. You have been lying to me. Don't ever dare to talk to me.
Oh no, here he is again.
Hello?
Let's go.
No, you lied to me.
Hello, boss. You are my Valentine.
You called me your Valentine.
Happy Valentine's Day.
నమ్మకం ఉందా?
తెలుస్తుంది కదా.
చూడు, వ్యాలంటైన్స్ డే ఎలా ఉందో ఇది. కాలేజ్ లో అందరు లవ్ స్టోరీకి ఎండ్ బోర్డ్ పెట్టేసావు కదా.
నేనేం చేశాను బ్రదర్?
ఈ రోజు నీ లవ్ స్టోరీకి ఎండ్ కార్డ్ వేస్తాను, చూస్తూ ఉండు.
ఇవాళ ఏదో ఒకటి డిసైడ్ చేసేద్దాం.
Happy Valentine's Day Janu.
Hi Rajesh.
ఈ రోజు డెసిషన్ తీసుకుంటానని చెప్పావు కదా. I can't sacrifice you.
Even I can't sacrifice boss.
నేను కూడా.
జాను, ఏదో ఒకటి చెప్పు.
మీ టూ.
నాకు టైం కావాలి.
ప్లీజ్ జాను, ఫస్ట్ నేను నీకు నచ్చాను కదా, ఇప్పుడు ఏమైంది?
జాను, జాను, మనం ఇద్దరం ఒకళ్ళొకరు ఇష్టపడ్డాం కదా, then what happened?
Please Janu, ఈ రోజు చెప్తాను.
అదేంటి వ్యాలంటైన్స్ డే రోజు డెసిషన్ చెప్తా నువ్వే చెప్పావు కదా.
అవును జాను.
Then Janu, very
చెప్తే అర్థం చేసుకో.
కూల్, కంగారు పడకండి. ఇవాళ చెప్పాలని రూల్ ఏముంది? అమ్మాయి కొంచెం క్లారిటీ వచ్చాక మీకే చెప్పొద్దు డెసిషన్.
నువ్వు కన్ఫ్యూజ్ చేయకు, తను ఈ రోజు డెసిషన్ తీసుకుంటుంది.
ఓకే
ప్లీజ్ జాను, నేనంటే నీకు ఇష్టమని చెప్పావు కదా. జాను, ప్లీజ్ జాను, నా మాట విను జాను.
వ్యాలంటైన్స్ డే చెప్తా నువ్వే చెప్పావు కదా.
ఏదో ఒకటి చెప్పు
ప్లీజ్.
చెప్పాను కదా, జాను చూడండి కంగారు పెట్టారు. ఇప్పుడు ఏమైంది మీ డెసిషన్?
అసలు ఇదంతా నీ వల్లే. నిన్ను అసలు నీకు ఎలా కనిపిస్తున్నాను?
పిచ్చి పిచ్చిగా ఎలా కనిపిస్తున్నాను నేను నీకు?
ఏమనుకుంటున్నావు నువ్వు?
రోజు నీ వెనకాల తిరుగుతుంటే జోకర్ గడ్లా కనిపిస్తున్నానా?
ఫోన్ నెంబర్ నేను అడిగింది. ముందు నువ్వు కాల్ చేస్తా, నేను కాల్ చేస్తానా చెప్పు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో డెసిషన్ చెప్పాలి.
నీ వెనకాల తిరుగుతున్నా కదా, చీప్గా కనిపిస్తున్నా. చెప్పు, మాట్లాడుతుంది నీతోటే కదా.
నా మీద చెయ్యేసావు, ఓకే, చేయి తీరా.
జాను,
ఏంట్రా చేయి తీసేది?
తీసుకోవాలి.
ఏంట్రా?
సారీ, సారీ.
నీకు అవసరం ఇదంతా? జాను మనసులో ఎవరు లేరు. ఏంటి? నేను కూడా.
చూడరా, ఈవిడేమో చాలా మందితో తిరుగుతుంది,
ఈయనకేమో చాలా లవ్ స్టోరీస్, ఈయన దీనికి సపోర్ట్. బాగుందయ్యా, చాలా బాగుంది.
తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు. తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తెలియదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు. ఏంటి నీ కన్ఫ్యూజన్? నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు. ఆ అమ్మాయి అడిగిన దాంట్లో తప్పేముంది? జీవితాంతం నన్ను ప్రేమించమనింది, ప్రేమించొచ్చు కదా.
నా వల్ల కాదు.
ఎందుకని?
అరే నా వల్ల కాదు.
అదే ఎందుకని?
జీవితాంతం ప్రేమించడం మీద నాకు నమ్మకం లేదు.
నమ్మకం లేదా? ఎందుకు నమ్మకం లేదో చెప్పు.
ఎలా చెప్పను? సరే, ఇక్కడ నేను చెప్తాను.